ఈ ఈ యొక్క గురు పరంపరతో పాటు ఈ ఆధ్యాత్మిక క్షేత్రం లోపల మనిషి జన్మను తరించుకోవడానికి తల్లిదండ్రులు ఇచ్చిన జన్మ ఈ దేహము పోషణకు గురువు జన్మను లేకుండా చేసేటటువంటి ప్రక్రియ గురు సాంప్రదాయం. ఇక్కడ ఈ మానవ జన్మ అనేది ఎనభై నాలుగు లక్షల జీవరాశుల లోపట ప్రత్యేకమైనటువంటి జన్మ వచ్చింది మానవ జన్మ. ఇక్కడ ఈ మానవ జన్మ తప్ప వేరే జన్మ లోపల జీవితాన్ని తరించుకోవడానికి, జన్మను తరించుకోవడానికి మార్గం లేదు. కేవలం ఒక మానవ జన్మనే జన్మను తరించుకోవడానికి ఉన్నటువంటి ప్రత్యేకమైన ఉంది. ఈ మానవ జన్మకు ప్రత్యేకత ఏముందంటే జ్ఞానముతో పాటు విజ్ఞానం ఉన్నది, పరిజ్ఞానం ఉన్నది. ఈ విజ్ఞాన పరిజ్ఞానము లోపట గురువును ఆశ్రయించిన తర్వాత తప్పకుండా ముక్తికి మార్గం ఉన్నది. అయితే కర్మరాహిత్యం అనేది ఒకటి ఉన్నది. ఈ కర్మ అనేది చేయడము ప్రతి జీవికి ఆనవాయితీ. ఆ కర్మను చేయడం చేయడం లోపట సత్కర్మ దుష్కర్మను పక్కకు పెడితే నిష్కామ కర్మ చేసి జన్మను తరించుకోవచ్చు. నిష్కామ కర్మ చేసిన తర్వాత గీతాలో చెప్పినట్లు కర్మ చేయడం నీ వంతు, ఫలితం నా వంతు అని కృష్ణ భగవాను చెప్పింది కనుక కర్మ చేయడము, ఆ నిష్కామ కర్మ చేస్తే కర్మరాహిత్యమే జన్మరాహిత్యము. కనుక ఈ కర్మను మనము ఎంత ఎంత తగ్గించుకుంటూ పోతే అంత వస్తుంది. ఈ మానవ జన్మ ఎందుకు వచ్చిందంటే సుఖ దుఃఖాలకు అతీతంగా జ మెలగడానికి ఈ మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మ లోపట్నే ఆ దేహంతోనే కర్మలు చేయడం జరుగుతుంది. సత్కర్మ కానీ దుష్కర్మ కానీ నిష్కామ కర్మ కానీ. అందుకొరకు ఈ దేహం అనేది ఒక ఉపాధి జీవునికి. ఆ జీవుడు తరించుకోవాలంటే ఈ దేవ దేహం అనేటువంటి ఉపాధి పెట్టుకొని ఈ దేహం యొక్క దీంతోనే ఆ జన్మను తరించుకోవడానికి ఆస్కారం ఉంది కనుక ఈ జీవుడు ఈ దేహమును ఆవరించిన కనుక ఈ దేహంతోనే జన్మను తరించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కర్మరాహిత్యమే జన్మరాహిత్యం కనుక నిష్కామ కర్మ చేసి జన్మను తరించుకోవాలి. జై శ్రీరామ్.